Hello అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? Welcome to Sunday vlog. So మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే ఎలా ఉందో కామెంట్ చేయండి. తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని పెట్టినట్లయితే ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తాయి. సో టైం ఇది యాక్చువల్లీ సండే Vlog సండే నుంచి స్టార్ట్ చేయలేదు, సాటర్డే నైట్ టెన్ నుంచి స్టార్ట్ చేశాను. అదేంటి అని అంటే అదే లెక్క. యాక్చువల్లీ మన ఛానల్లో క్రిస్మస్కి before dates almond cake పెట్టాను. సో ఆ కేక్ మా పాపకు చాలా నచ్చింది. అప్పటి నుంచి తను ఆ రోజు తిన్న సాటిస్ఫై కాలేదనుకుంటా, మమ్మీ మళ్ళీ చెయ్యి, మమ్మీ మళ్ళీ చెయ్యి అని చెప్పి ఒకటే నన్ను ఫోర్స్ చేస్తుంది. నేను పోస్ట్పోన్ చేసుకుంటూ పోస్ట్పోన్ చేసుకుంటూ ఇక్కడ ఇక్కడ దాకా తీసుకొచ్చాను. సరే సాటర్డే ఎలాగో లేట్గా లేట్గా అనుకుంటాం, సండే లేట్గా లేస్తాం అనుకున్నాం యాక్చువల్లీ. కానీ సండే ట్వంటీ సిక్స్ జనవరి వచ్చింది కదా, పొద్దున్నే లేవాలి. బట్ పాప అడుగుతుంది కదా అని చెప్పేసి, ఇంకా పిల్లలకంటే మనకి ఎక్కువ ఏది కాదు కదండి, సో పిల్లల కోసం ఏదైనా చేస్తాము అని ఇంకా నేను తన కోసం అని చెప్పి ఆల్మండ్ డేట్స్ కేక్ చేశాను. నేను ఆ ప్రిపరేషన్ చేసేసరికి మొత్తం కంప్లీట్ అయ్యేసరికి టెన్ దాటిపోయింది. సో ఎందుకంటే ఆ రోజు సాటర్డే మార్కెట్ ఉంటుంది, ఇంకా అన్ని పనులు ఆ రోజు ఒకటే రోజు కావాలి కదా అని చెప్పేసి నేను చేసేసరికి పాప బజుకుందనమాట. ఇంకా ఆ కేక్ చేసుకొని మేము కొంచెం టేస్ట్ చేసేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. మార్నింగ్ లేసేసరికి తను తిన్నదనమాట. స్కూల్కి వెళ్ళి వచ్చినాక తిన్న తను తను ఫుల్ సాటిస్ఫై అయింది. సో అదొక్క సాటిస్ఫాక్షన్ మన జీవితాన్ని మార్చేస్తుంది అన్నట్టు. సో తన తన చిన్న చిన్న కోరికలండి మా పాపవి. పెద్ద తను ఫుడీ కాదు, మా ఇంట్లో నేను ఒక్కదానే ఫుడీ. ఏదైనా చాలా ఇష్టంగా తింటాను, కావాలని అడుగుతాను మా హస్బెండ్ని, మా నాన్నని అడిగేదాన్ని. మా పాప అంత ఫుడీ కాదు, ఏది అడగదు, ఏది తినదు. తనకు నచ్చింది ఏదైనా ఉంది అంటే చాలా రేర్ కేసులో ఫ్రెంచ్ ఫ్రైస్ లైక్ ఇది ఒక కేక్ తన డైట్లో చేరిందనమాట. సో ఇంకా అదనమాట, అదొక that that is the sweet memory. So అందుకే మళ్ళీ ఆ క్లిప్ కూడా యాడ్ చేశాను. సో ఆ తర్వాత ఇది సండే రొటీన్ అనేది స్టార్ట్ అయిపోయింది. ఇంకా మార్నింగ్ అయితే ఇంకా సండే రోజు ట్వంటీ సిక్స్ జనవరి ఉండే కదా, ఇంకా అందుకని ఆ రోజు కూడా మార్నింగే లేచేసాము. ఇంకా ఇంట్లో పనులన్నీ స్టార్ట్ చేద్దాము అని చెప్పేసి పాలైతే పెట్టేశాను. అండ్ సాటర్డే రోజు కొంచెము ఆలు పరోటా చేశాను ఆ రోజు. సో ఆ వీడియో ఈరోజు ఒక రెసిపీ షేర్ చేస్తాను కదా వ్లాగ్లో, అది అది ఈరోజు షేర్ చేస్తాను అనమాట. సో చాలా బాగా వచ్చింది బా ఆలు పరాటా. నేను ఇంతకుముందు మన ఛానల్లో లాంగ్ వీడియోలో స్టఫింగ్ లేకుండా అని చెప్పి లాంగ్ వీడియో పోస్ట్ చేశాను. బట్ ఈరోజు అంటే విత్ విత్ స్టఫింగ్ పోస్ట్ చేశాను. ఏ మాటగా ఆ మాట చెప్పాలి, వితౌట్ స్టఫింగ్ అంటే విత్ స్టఫింగ్ పరాటా బాగుంది. కొంచెం టైం ప్రాసెస్ టేకింగ్ ఎక్కువ తీసుకుంది కానీ టేస్ట్ మాత్రం అదిరిపోయిందనమాట. హౌస్ వైఫ్కి లైఫ్ ఏముండదండి వెనక్కి చూసుకుంటే, బట్టలు గిన్నెలు వంట తప్పించి. ఇంకే సండే అయినా మండే అయినా బట్టలే తప్పదు. సో బట్టలు వేసేసాను. ఇదేంటంటే ఆకుకూరలు మార్కెట్ నుంచి తీసుకొచ్చి అలానే పెట్టాను, దేని దాన్ని డివైడ్ చేయలేదు.
ఆకుకూరలు తినడానికి ఎంత ఇష్టపడతామో వాటిని కట్ చేయడానికి అంత కష్టం అవుతూ ఉంటుంది. ఇంకా పాపకైతే హాట్ వాటర్ పెట్టేసాను స్నానానికి. ఇంక ఇల్లంతా క్లీన్ చేయాలి, దుమ్ము దుమ్ము చెత్త చెత్త అనిపిస్తూ ఉంది. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందైతే నేను మార్నింగ్ డ్రింక్ తీసుకుంటున్నాను. ఈ మధ్యన ఎంత డైటింగ్ చేద్దాం అనుకున్నా కూడా ఒక రోజు రెండు రోజులు మూడో రోజు మళ్ళీ బద్దకేస్తుందండి. కానీ ఫార్టీ డేస్ ఛాలెంజ్ చేద్దామని అనుకుంటున్నాను నేను కూడా. ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ ఏంటిది అది ఏంటిదో సిక్స్టీన్ is to eight ఏంటి నీకు పేరే పలకడం రావట్లేదు, నువ్వు డైటింగ్ చేస్తావా అనుకోకండి, చేస్తాను. నాకు పేరు రావట్లేదు నోటికి, అంతేనండి. ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేద్దాం అనుకుంటున్నాను, sixteen is to eight, only daily two meals తినేసి ఒక forty forty five minutes walking and thirty thirty five minutes exercise or yoga ఇలా చేద్దామని డైట్ ప్లాన్ చేద్దామని అనుకుంటున్నాను. బట్ డెఫినెట్లీ నేను ఒక వన్ వీక్ అయినా చేసి ఒక్క హాఫ్ కేజీ అని తగ్గితే అది మీకు పోస్ట్ చేస్తాను. ఇంకా నా మార్నింగ్ డ్రింక్లోకి అయితే నేను వాటర్ని మరగబెట్టి అందులో వన్ టీ స్పూన్ ఆఫ్ జీలకర్ర వేసి మరగబెట్టేసుకొని సో అందులో కొద్దిగా హనీ యాడ్ చేసుకొని తాగుతున్నాను. పాస్ట్ వన్ వీక్ నుంచి ఇదే తాగుతున్నాను. ఇది కొవ్వును కరిగిస్తుంది, బాడీని బక్కగా అయ్యేలాగా చేస్తుంది, మంచి బూస్టింగ్ వాటర్గా పనిచేస్తుంది. బట్ ఏంటంటే ఇది తాగుతూ మనము ఇష్టం ఉన్నట్టుగా తినొద్దు. నేను అదే చేస్తున్నాను, ఇది తాగుతున్నాను అలాగే ఇష్టం ఉన్నట్టుగా తింటున్నాను. నేను చేసే పొరపాటే అది. సో అలా నేను మార్నింగ్ డ్రింక్ తీసేసుకున్నాక ఇల్లు అయితే క్లీన్ చేసేస్తున్నాను. సో ఈరోజు టిఫిన్ వచ్చేసి ఆలు పరాటా సాటర్డే చేసి ఇంకొంచెం మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టాను, అది చేద్దాము. అన్నీ రెడీగానే ఉన్నాయి కాబట్టి ఇంకా ఈ లోపల ఇల్లు కంప్లీట్ చేద్దాము. మరో పక్కన మా పాపని మా వారు రెడీ చేస్తున్నారు. సో ఇల్లు క్లీన్ చేసేస్తూ నేను ఇంకా ఈరోజు టాపిక్ ఏం మాట్లాడదాం అనుకుంటున్నానంటే, ఎలాగో ట్వంటీ సిక్స్ జనవరి కాబట్టి దాని గురించే మాట్లాడదాం. ట్వంటీ సిక్స్ జనవరి అనగానే మీకు ఏది గుర్తొస్తుందో కామెంట్ చేయండి. నాకు గుర్తొచ్చిన నా చిన్నతనము, స్కూలింగ్ లైఫ్, స్కూల్ లైఫ్ వరకే twenty six January August fifteenth బాగుంటాయండి. జెండా పండుగ అనేది మా అమ్మ, నేను కూడా నిన్న మొత్తం ఇంట్లో జెండా పండగకి వెళ్ళవా లే, జెండా పండుగ వెళ్ళవా రెడీగా, జెండా పండుగ అని చెప్పి మా పాపని జెండా పండుగ జెండా పండుగ అని చెప్పేసి అంటూ ఉన్నాను అనమాట. సో జెండా వందనం పండుగ, జెండా పండుగ అనేది కానీ అప్పట్లో twenty six January and fifteenth August అని చెప్పేసి అనకపోయేది. అండ్ ఇంకొకటి ఏంటంటే నైన్టీన్ ఎయిటీ అండ్ నైన్టీన్ కిడ్స్కే ఆ మూమెంట్ అనేది బెస్ట్ మూమెంట్స్గా ఉండేది. ఇప్పుడు పిల్లలకి ఇదంతా కొత్తగా వింతగా ఏముంది ఇందులో అనిపిస్తుంది, కానీ అప్పుడు పిల్లలకి ఏంటంటే so twenty six January August fifteenth అనగానే మేమైతే మా స్కూల్లో అప్పట్లో మా క్లాసులో ఒక ముప్పై ముప్పై ఐదు మంది ఉండేవండి, అబ్బాయిలం అమ్మాయిలం కలిసి కో ఎడ్యుకేషన్లో అందరము మా మా స్తోమత తగ్గట్టుగా టూ రూపీస్ నుంచి five ten up to twenty అదే లాస్ట్ అమౌంట్ అలా అమౌంట్ వేసుకొని ఈ క్లా ఎవరి క్లాస్ రూమ్ వాళ్ళు మొత్తం నీట్గా ఊడ్చుకొని కడుక్కొని మన గమ్ము ఉండే మొత్తం డెకరేట్ చేయడానికి రూమ్ కాగితంతో డెకరేట్ ఐటమ్స్ ఉండేవి. ఆ ఐటమ్స్ అన్నీ మేము అందరం అందరం వెళ్ళి షాప్కి వెళ్ళి అబ్బాయిలు కొనుక్కొచ్చేది. వాళ్ళ వాళ్ళు ఒక బెంచ్ మీద ఒక బెంచ్ మీద ఒకరు వాళ్ళు వేసుకొని వాళ్ళు ఎక్కుతూ వాళ్ళు రెడీ చేస్తుంటే, రూమ్ డెకరేట్ చేస్తుంటే మేము వాళ్ళకి గమ్ము పెట్టి, గమ్ము కూడా ఏంటిది అనుకున్నారు, మైదా పిండిని ఉడకబెట్టి, ఇప్పుడు ఇప్పుడు దొరికే ఫెవిక్విక్ ఫెవికాల్ కాదు, సో దా మైదా పిండిని ఉడకబెట్టి ఆ పేపర్ మీద పెట్టి ఆ రూమ్ అది డెకరేట్ చేయడానికి వాళ్ళకి మేము హెల్ప్ చేసేది. అలాగే బోర్డు మీద హ్యాపీ ఇండిపెండెన్స్ డే, గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు, హ్యాపీ రిపబ్లిక్ డే, గణతంత్ర దినోత్సవం, హ్యాపీ ఇండిపెండెన్స్ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అని చెప్పేసి బోర్డు మీద కలర్ కలర్ చాక్ పీసులు ముగ్గులు అంతా మా డ్యూటీ అనమాట. అలా రూమ్ అంతా డెకరేట్ చేసుకొని ఇంకా రేపు ఆ ప్రోగ్రామ్ ఉందనంగా August fifteenth January twenty sixth program ఉందనంగా హ్యాపీగా అందరం మంచిగా హెడ్ బాతులు చేసుకోవాలి. ఇంకా వైట్ డ్రెస్ మీద కొంచెం కూడా మరక ఉండొద్దు, వైట్ షూస్ నీట్గా క్లా మమ్మీని పిండమని చెప్పాలి. మా మమ్మీ ఏం చేసేదంటే వాటికి కొంచెం ఉజాలా వేసేది, అప్పట్లో వచ్చేది కదా ఉజాలా కలరు, అది ఎక్కువైపోయింది. ఒకవేళ డార్క్ కలర్ అయింది అనుకో, ఎందుకు ఇట్లా అయింది, ఎందుకు ఇట్లా చేసావు అని చెప్పేసి మళ్ళీ మమ్మీని కోపడడాలు. సో అవన్నీ గుర్తొస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇలా ఉండేది. ఇంకెప్పుడో మార్నింగ్ సెవెన్ థర్టీకి రమ్మంటే సెవెన్ ఓ క్లాక్కే స్కూల్కి వెళ్ళి మన రూమ్ మంచిగా ఉందా, డెకరేషన్ మంచిగా ఉందా, ఎవరైనా పీకేసారా అని చెక్ చేసుకొని ఆఫ్టర్ that ఇంకా వచ్చే స్పెషల్ గెస్ట్ కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి వాళ్ళ స్పీచ్లు అన్నీ అయిపోయిన తర్వాత ట్వెల్వ్ థర్టీ వరకు ఒక దిక్కు కడుపులో గోకుతూ ఉంటుంది. ట్వెల్వ్ థర్టీ వరకు వెయిట్ చేసి ఆఖరికి పోయేటప్పుడు ఏమిస్తారు తినడానికి అని చెప్పి ఎదురు చూపులు. ఆఫ్టర్ that ఒక్క వన్ రూపీ బిస్కెట్ ప్యాకెట్ కోసం మనం ఎంతసేపు ఆగింది అనుకోవడాలు. సో ఇవన్నీ గుర్తొస్తూ ఉంటాయి Independence Day and Republic Day అంటే. నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఆలు పరోటా చేస్తున్నాను చెప్పాను కదా. గోధుమ పిండిని మంచిగా కొంచెం ఉప్పు వాటర్ వేసేసుకొని పిసుకొని పక్కన పెట్టేసుకున్నాను. అలాగే ఆలుని మెత్తగా ఉడికి పొట్టు తీసి స్మాష్ చేసి పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మిగతా ఇంగ్రీడియంట్స్ వచ్చేసి సన్నగా ఉల్లిపాయలు కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు ఆప్షనలే, కంపల్సరీ అని ఏం లేదు. అలాగే ఒకటే పచ్చిమిర్చి కట్ చేశాను, ఎక్కువ పిల్లలకి కారం తగలొద్దని. అలాగే కొత్తిమీర, కరివేపాకు, కొద్దిగా నిమ్మకాయ రసం పిండుకుంటే బాగుంటుంది. ఇవన్నీ కూడా రెడీ చేసేసి పెట్టేసుకున్నాను. ముందు కొంచెం ఆలు మిశ్రమాన్ని పోపుకేసుకోవాలి. అందుకోసం స్టవ్ ఆన్ చేసేసుకొని కడాయి పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇంకా పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర వేసేసుకోవాలి. ఆఫ్టర్ ఆఫ్టర్ that ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు తరుగు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి మనము ముందుగా ఉడికించి పొట్టి చేసి ఎక్కడ గడ్డలు లేకుండా స్మాష్ చేసి పెట్టుకున్న ఆలు తురుమును వేసేసుకోవాలి. ఇది కొద్దిగా ఒక five to ten minutes medium ఫ్లేమ్లో, లో ఫ్లేమ్లో మగ్గనిచ్చుకుంటే సరిపోతుంది. ఇందులోకి మిగతా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవాలండి. పసుపు, ఉప్పు, కారం, అలాగే ధనియా పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా అవన్నీ వేసేసుకోవాలి. అవన్నీ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అండ్ ఫైనల్లీ నిమ్మకాయ రసం పిండేసుకొని మొత్తం బాగా కలుపుకొని దగ్గరికి పడేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఫైనల్లీ లాస్ట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు శనగపిండి వేసుకోవాలండి. ఇది మంచి అరోమా వస్తుంది పరోటాకి. ఈ ఆలు మిశ్రమంలోనే వేసేసుకొని బాగా కలుపుకోవాలి. శనగపిండి కూడా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి, ఒక టూ త్రీ మినిట్స్లో ఫ్రై అయిపోతుంది. సో ఆలుకు బాగా పట్టేలా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఆలు మిశ్రమం కంప్లీట్గా చల్లగైనాక ఇలా రౌండ్ రౌండ్గా ముద్దలు చేసుకొని పెట్టుకోవాలి. అలాగే చపాతీలను కూడా రౌండ్ రౌండ్గా ముద్దలు చేసి పెట్టేసుకున్నాను అనమాట. లైక్ భక్షానికి చేస్తాం కదా పూర్ణము అలా. సో తర్వాత నెయ్యి కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. సో నెయ్యితో కాల్చుకుంటే కమ్మగా ఉంటాయి. నెయ్యి ప్లేస్లో బటర్, నూనె ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. సో ఇవంతా రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఆ తర్వాత నార్మల్గా మనం చపాతీ ఎలా రోల్ చేస్తామో ఇంకా అలానే సో పిండి ముద్దను తీసుకొని పొడి పిండిలో డిప్ చేసేసి ఇంకా మంచిగా రోల్ చేసేసుకోవాలి కొద్దిగా. ఆ తర్వాత లోపల మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆలు మిశ్రమం ముద్దను కూడా పెట్టేసి క్లోజ్ చేసేసుకొని మళ్ళీ రోల్ చేసుకోవాలి. కొంత కొంతమంది బాగా పర్ఫెక్ట్గా ఉన్న వాళ్ళు మడత చపాతి, మడత పరోటా లాగా కూడా చేస్తారు. ఇంకా నేను అంత పర్ఫెక్ట్ ఏం కాదు కాబట్టి నార్మల్ పరోటా లాగానే చపాతీ రా రాగానే రోల్ చేస్తున్నాను. ఆ తర్వాత పెనం వేడి చేసుకొని ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఇంకా ఆలు పరోటాను వేసుకొని రెండు ప్రక్కల ముందైతే ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏది అప్లై చేయకుండా రెండు పక్కల కొద్దిగా కాల్చుకున్న తర్వాత నెయ్యి, బటర్, నూనె ఏదైనా మన ఇష్టం ఆప్షనల్లో పెట్టేసుకొని రెండు పక్కల కాల్చుకోవడమే. సో అంతేనండి, taste and yummy healthy aloo paratha ready. So dieting చేద్దాం అనుకున్న వాళ్ళు దీన్ని కూడా డైటింగ్లో చేర్చుకోవచ్చు. అలానే ఏం కాదు, కొంచెం వెరైటీగా బ్రేక్ఫాస్ట్ చేద్దాము, ఎలాగో ఈరోజు స్కూల్ ఉంది కదా అని చెప్పేసి నేను ఇది చేశాను. మేమైతే ఇక్కడ కెచప్ పెట్టుకొని తింటున్నాం. పిల్లలకి మంచి లంచ్ బాక్స్లో కానీ డిన్నర్లో కానీ ఇలా కెచప్ పెట్టి రోల్ చేసిస్తే చక్కగా తినేస్తారు. లేదు అనుకుంటే ఆప్షనల్ అదర్వైజ్ కర్డ్తో కూడా తినొచ్చు. కర్డ్ మీద కొంచెం ఉప్పు కారం స్ప్రింకిల్ చేసుకొని తింటే యమ్మీగా ఉంటుంది. చాలా టేస్టీగా వచ్చింది, చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. సో ఇల్లు పని అయిపోయింది, అలాగే బ్రేక్ఫాస్ట్ పని అయిపోయింది, అన్నీ క్లీన్ చేసేసాను. ఈ లోపల బట్టలు కూడా అయిపోయాయి. ఇంక ఇవి ఆరేద్దామని చెప్పేసి పైకి తీసుకెళ్ళాను. రోజు బట్టలు వేస్తాను కానీ ఇంకా ఎక్కడి నుంచి జమ అవుతాయో అర్థం కాదు. ఉన్నదే ముగ్గురము, రెండు రెండు మారుస్తూ ఉంటాం, బట్టలు ఎక్కువైతూ ఉంటాయి. ఇంకా చకచక ఇంకా వంట ప్రిపేర్ చేద్దామని చెప్పేసి ఇంకా అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా యాక్చువల్ జనవరి ట్వంటీ సిక్స్త్ కాబట్టి నాన్ వెజ్ దొరకదేమో అనుకున్నాం కానీ చికెన్ దొరికింది. ఇంకా ఒకవైపు బగారా రైస్కి పోపు పెట్టేసి ఇంకా బాస్మతి రైస్లో మసాలా దినుసులు అన్నీ వేసేసాను. కొంచెం ఉప్పు, జీలకర్ర, ధనియా, గరం మసాలా, నిమ్మకాయ రసం పిండేసి పెట్టేశాను. ఈరోజు కొంచెం మెంతి చికెన్ కర్రీ చేశాను. ఏదో ఒక ఆకుకూర డైట్లో చేర్చుకుంటే ఆరోగ్యానికి మంచి ఐరన్ అందుతుంది కదా అని చెప్పేసి ఖచ్చితంగా వీక్లీ ఒక ట్వైస్ థ్రైస్ ఆకుకూరలు బాడీకి అందేలా చూసుకుంటాం అనమాట. సో ఇంకా బగారా రైస్ పోపు చేసేసి అందులో రైస్లో వేసేసాను. అండ్ మరో పక్క చికెన్ చికెన్కి అయితే అన్ని మసాలా దినుసులు వేసి మ్యారినేట్ చేసి పెడదామని ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లిపాయ పేస్టు, ధనియా, జీలకర్ర, గరం మసాలాలు అన్నీ వేసి పెట్టేశాను. ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకొని ఇంకా మసాలా యాజ్ యూజువల్ మసాలా దినుసులు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, ఇంకా పుదీనా, చికెన్, టమాటా ముక్కలు అన్నీ వేసేసుకొని మంచిగా ఉడికించుకొని కర్రీ పూర్తిగా ఉడికినాక ఫైనల్లో మెంతికూర వేసుకోవాలి. మెంతికూర కొంచెం చేదుగా ఉంటుంది కాబట్టి కర్రీకి బాగా పట్టేస్తుంది. ఇంకా దించుతాం పది నిమిషాలు అనంగా కొంచెం ఎసురు పెట్టేసుకున్నప్పుడు మెంతికూర అలా కొబ్బరి పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకొని తింటే యమ్మీగా ఉంటుంది. అలా వంట పూర్తయ్యేసరికి మా పాప స్కూల్ నుంచి వచ్చేసింది. స్కూల్లో రిపబ్లిక్ డే సందర్భంగా ఒక స్వీటు కారా ఇచ్చారు. వీళ్ళకన్నా మాకైతే మరీ ఘోరం అండి. అప్పట్లో అయితే one rupee biscuit packet, two rupee biscuit packet ఉండే, నాకు రేట్ సరిగ్గా గుర్తులేదు. అందులో నాలుగు బిస్కెట్లు వచ్చేవి, అవి తినుకుంటూ వచ్చేవాళ్ళం. ఎప్పుడు ఇదేనా అనుకుంటూ దాని గురించి డిస్కస్ చేసుకుంటూ వచ్చేవాళ్ళం. ఇది చూస్తే నాకు అది గుర్తొచ్చింది. వంట పూర్తయిపోయింది. కొంచెం ఈ ఆఫ్టర్నూన్ రెస్ట్ తీసేసుకొని ఆయన మంచిగా ఛాయ్ తాగేసి ఇంకా రేపటి కోసం అంటే మండే కోసం అని చెప్పి కూరగాయలన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఫస్ట్ టైం క్యాప్సికమ్ టమాటా కర్రీ వండాను అనమాట. దానికోసం అని క్యాప్సికమ్ చాలా హాఫ్ కేజీ వరకు ఉండే, సో అందుకని అవన్నీ మంచిగా కట్ చేసి పెట్టేశాను. ఆ తర్వాత మండే టిఫిన్ చేద్దాం, గుంట పొంగనాలు చేయక చాలా రోజులైందని చెప్పి రాగి పిండి సోక్ చేసి పెట్టాను. రాగులు, మినప్పప్పు, కొంచెం మన దొడ్డు బియ్యము, రేషన్ బియ్యము అవన్నీ నానబెట్టి ఒక ఐదు ఆరు గంటలు నానబెట్టుకొని రుబ్బుకొని ఆనియన్స్ అవి మంచి ఉప్పు అవన్నీ వేసేసుకొని గుంట పొంగనాలు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మండే ఆ బ్రేక్ఫాస్ట్కి ఆ వంటకి ఆ కూరగాయలు అవన్నీ రెడీ చేసి మేము బయటకు వెళ్ళామన్నమాట. తెలిసిన వాళ్ళకి హెల్త్ బాగాలేదు అని చెప్పి చూడడానికి వెళ్ళాము. ఇంకా తర్వాత ఇంకా రెడీ రెడీ అయ్యి వెళ్ళిపోయి వచ్చేసాము. అండ్ ఫైనల్లీ ఒక మీకు నెక్స్ట్ వచ్చేసి ఒక షాపింగ్ కూడా నేను షేర్ చేస్తాను కానీ ఇదే వీడియోలో, సో అది షేర్ చేస్తున్నాను. సో ఏంటంటే యాక్చువల్లీ పాపకి నైట్ డ్రెస్సెస్ తీసుకున్నాం ఎప్పుడు సంక్రాంతి రోజు. అవి బయట ఒక్కటి cotton dresses four hundred change ఉంది, ఒక్కటి సూటబుల్ డ్రెస్ అంటే పైన కింద బాటమ్ అండ్ టాప్ కలిపి. అదే ఆన్లైన్లో ఒకసారి చూద్దామని చెప్పేసి బుక్ చేశాను. Three forty nine three thirty nine నాకు ఈ మూడు డ్రెస్సులు పడ్డాయండి. అస్సలు బాగాలేదు. సిల్క్ క్లాత్, క్లాత్ పరంగా కానీ ఒక రే రేట్ పరంగా బాగుందేమో కానీ క్లాత్ పరంగా సైజ్ పరంగా ఏం మంచిగా రాలేదు. మీషోలో ఫస్ట్ టైం నాకు ఇలా రావడం ఫస్ట్ టైము. జనరల్గా మీషోలో నేను చాలాసార్లు షాపింగ్ చేస్తాను కానీ అంత నాకైతే ఏమనిపించింది. సిల్క్ సిల్క్ క్లాత్ పిల్లలకి ఏమేస్తామండి, ఏ సీజన్ అయినా కాటన్ క్లాత్ వాళ్ళకి మంచిగా ఉంటాయి. కానీ సిల్క్ అలాగే ఇంకొక క్లాత్ ఉంటుంది క్రేప్ క్లాత్ లాగా, అలా ఉంది డ్రెస్. నాకేం నచ్చలేదు. బట్ ఒక ఐదు ఆరు సార్లు వేసేసి తీసేద్దాంలా అనిపించింది నాకైతే. త్రీ పేర్స్ అంటే కొంచెం మరీ సిల్క్ కాకుండా కాటన్లో వస్తుందేమో అనుకున్నా కానీ రేనాక్స్ క్లాత్ అంటారు కదా, అది వచ్చింది. నాకు అస్సలు బాగాలేదు. త్రీ నైట్ షూట్స్ తీసుకున్నాను కానీ నాకు అసలు ఫుల్ డిసప్పాయింటెడ్ అనమాట మీషో షాపింగ్ ఫస్ట్ టైము. ఈవినింగ్ అలా కొంచెం సేపు బయటకు వెళ్ళి వచ్చేసి ఇంకా పిండి రుబ్బేసాను. మేము డిన్నర్ చేసేసాం. పొద్దున చేసుకున్న చికెన్ ఉండే అది తినేసాం అనమాట. ఇంకా స్టవ్ కూడా అంతా క్లీన్ చేసుకున్నాను. సండే రాగానే చికెన్ మటన్ తినగానే స్టవ్ ఎంతమంది క్లీన్ చేసుకుంటారో కామెంట్ చేయండి. నాకు ఎప్పుడెప్పుడు క్లీన్ చేయాలా, ఎప్పుడెప్పుడు నీట్గా ఉంచాలా అనిపిస్తూ ఉంటుంది. తినేటప్పుడు కడుపులోకి ఆ ఫుడ్ బాగానే పోతుంది కానీ వండేటప్పుడు వండినాక దాన్ని చూసే థింగ్ అనేది నాకు అస్సలు నచ్చదు. సో ఏమో ఎప్పుడెప్పుడు నాన్ వెజ్ తిని దబదబ తినాలి, దబదబ క్లీన్ చేసుకోవాలి అన్నట్టుగానే ఉంటుంది. And finally afternoon ice creams తెచ్చుకుని ఉండే మా పాప మా హస్బెండ్ అప్పుడే తినేసారు. నేను మన దాచిపెట్టుకొని నైట్ డిన్నర్ కంప్లీట్ అయినాక ఏదో ఒకటి స్వీట్ తినాలని క్రేవింగ్స్ ఉంటూ ఉంటాయి. సో ఐస్ క్రీమ్ తిని వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను అనమాట.
అలాగే మా పాప ఒక క్రాఫ్ట్ చేసింది చూపిస్తాను. ఇప్పుడు పిల్లలు టెక్నాలజీ బాగా యూజ్ చేసుకుంటున్నారండి. అందులో భాగంగా మా చిట్టి తల్లి యూట్యూబ్లు, షార్ట్లు, వీడియోస్ అన్నీ చూసి తనకి మ్యాథ్స్ సబ్జెక్ట్ అంటే చాలా ఇష్టము. ఆ సబ్జెక్ట్ పేరుతోని ఇలా ఎంఏ టీహెచ్ఎస్హెచ్ లాగా ఐస్ క్రీమ్ స్టిక్స్తో విరగొట్టి ఫెవి ఫెవిక్విక్ పెట్టి అతికించి వాటికి మంచి కలర్ వేసి ఇలా వాళ్ళ నాన్న అతకబెట్టమని చెప్పింది. ఇవన్నీ మా పాప కళాఖండాలు, చూసి దర్చుకోకండి. సో ఇప్పుడు పిల్లలు టెక్నాలజీని బాగా యూజ్ చేసుకొని మంచి మంచి క్రాఫ్ట్ చేస్తున్నారు. అందులో భాగంగా నా చిట్టి తల్లి ఇది చేసింది. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇక్కడితో అంతా వీడియోలు ఎంత ఎక్కువైపోతుంది. వీడియో ఎండ్ చేస్తున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే నా చిట్టి తల్లి కోసమైనా ఈ దీనికోసం ఒక లైక్ చేయండి. ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క సబ్స్క్రిప్షన్ నాకు చాలా important friends. Please do subscribe to my channel. Thank you. Bye.